I love you so much. You are the only one for me baby.
Yeah baby, I'm the only one for you.
Yeah baby, I'm the only one for you.
<laughs>
ఇద్దరూ లంచ్కి పిలుస్తున్నారు, ఎవరితో వెళ్దాం? హెడ్స్ పడితే ప్రణయ్తో వెళ్దాం, టైల్స్ పడితే ఆదిత్యతో వెళ్దాం. టైల్స్ పడిందంటే ఆదిత్యతో వెళ్ళాలి, కానీ ప్రణయ్ గాడు గిఫ్ట్ ఇచ్చిన ఫోన్ మీద పడింది. ఒక పని చేద్దాం.
Baby, sorry baby, late అయింది. Why you missing me?
సర్లే, కానీ లంచ్కి ఎక్కడికి వెళ్దామో ఇప్పుడైనా చెప్తావా?
Choice is yours baby, నువ్వు ఎక్కడికంటే అక్కడికి.
అయితే రాడిసన్కి వెళ్దాం పదా.
రాడిసన్కి పోయే రేంజ్ ఉంటే నేను ఎందుకు love చేస్తా? నైస్ జోకా. కాదు, ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
అంటే ఏంటి, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో నీకు చెప్పి నీ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా?
ఆహా, అలా కాదు.
యాక్చువల్లీ you know what, నేను నిన్నే కాదు ఇంకొక అబ్బాయిని కూడా సెట్ చేసుకున్నాను. మీ ఇద్దరూ నన్ను లంచ్కి పిలిచారు, సో నీకు లంచ్ అని చెప్పి ఆ అబ్బాయికి డిన్నర్ అని చెప్పి కలుస్తున్నాను. ఓకేనా? హ్యాపీనా?
అలా కాదు, ఏదో క్యాజువల్గా అడిగా అంతే.
ఇంత డౌట్ ఉంటే ఇంకా మనం కలిసి ఉండి ఎందుకు చెప్పు?
అరే చెప్తున్నా కదా, ఏదో క్యాజువల్గా అడిగా అంతే. అయినా నువ్వు ప్రతిదానికి ఇలా కోపడితే ఎలా చెప్పు? You are the only one for me baby. ప్రతి చిన్నదానికి ఇలా కోపడితే ఎలా చెప్పు? అరే okay, sorry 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 sorry. ఇంకెప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడగను, ఓకేనా? వెనకాల ఏం చూస్తుంది?
ఏయ్, నేను ఇక్కడుంటే నువ్వు అక్కడేం చూస్తున్నావు?
అంటే అది
నాకు కోపం వచ్చింది.
నీకు కోపం వచ్చినప్పుడు నాకేం చేయాలో తెలుసుగా. ఒక్క 2 minutes wait చేయి, ఇప్పుడే వస్తా.
సరే, ఫాస్ట్గా రా.
ఓకే.
Hey baby.
ఎక్కడున్నావు?
నేనా పార్క్లో ఉన్నా బేబీ, స్టెప్ కౌంటర్లో స్టెప్స్ చూస్తున్నా.
అక్కడ ఇంకా ఎంతసేపు ఉంటావు?
ఏమో బేబీ, వాయ్.
సరే నువ్వు ఒక పని చేయి, అర్జెంట్గా ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపో, సరేనా? మనం ఇప్పుడే కలుద్దాం.
అదేంటి ఈవినింగ్ వరకు ఫ్రీ లేను అని చెప్పావు?
సరే అయితే ఓకే, ఈవినింగే కలుద్దాం, సరేనా? బాయ్.
అయ్యయ్యో, నువ్వు ఎప్పుడు కలుద్దామంటే అప్పుడు కలుద్దాం బేబీ, నాదేమని చెప్పు.
సరే అయితే అర్జెంట్గా వెళ్ళి రెడీ అయిపో, సరేనా?
ఓకే బేబీ, ఆల్సో ఒకసారి ఆ లైన్ చెప్తావా?
You are the only one for me baby.
Yes, I'm the only one for you baby.
Bye.